అర్ధరాత్రి దాటాక భారత త్రివిధ దళాలు పాకిస్తాన్పై చేసినటువంటి దాడికి పాకిస్తానే కాదు ప్రపంచం ఉలిక్కిపడింది. అయితే ఈ దాడిపై బాధితులు ఎవరైతే ఉన్నారో ఇరవై ఆరు మంది చనిపోయారు కదా, అందులో ఇరవై ఐదు మంది భారతీయులు కాగా ఒకరు నేపాల్కి చెందినటువంటి వారు. అయితే ఈ బాధిత కుటుంబ సభ్యులు మాకు న్యాయం జరిగిందంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్పందించారు. ఎవరెవరు ఏ విధంగా స్పందించారో చూద్దాం. మేము ఇంతటి బాధలోనూ ఆనందపడుతున్నాం. ప్రధాని మోదీ తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటారు. ఈ ఆపరేషన్కు పెట్టిన పేరే అందుకు నిదర్శనం. మా కన్నీళ్లు ఆగలేదు. ఉగ్రవాదుల వల్ల సోదరీమణులు తమ సింధూరం కోల్పోయినందున వారికి గుర్తుగా ఈ దాడులకు నామకరణం చేశారు. తొమ్మిది స్థానాల్లో వారిపై భారత ఆర్మీ ఎదురుదాడికి దిగింది. ఇది నిజంగా భిన్నమైన అనుభూతి. ఆనందంతో కూడిన కన్నీళ్లు ఆగవు. సంతోష్ జగదలే కుమార్తె అశ్విని గారు ఈ విధంగా మాట్లాడారు. ఇక మన కుమార్తెల సింధూరం తుడిచిపెట్టిన ఉగ్రవాదులకు ఇదే సరైన సమాధానం. ఈ ఆపరేషన్ పేరు వినగానే నా కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఈ సందర్భంగా ప్రభుత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతున్నానంటూ సంతోష్ జగదలే భార్య ప్రగతి జగదలే మాట్లాడారు. ఇక నేను ఉదయం నుంచి నిరంతరం వార్తలు చూస్తూనే ఉన్నా. ఈ సందర్భంగా భారత ఆర్మీకి సెల్యూట్ చేస్తున్నా. ప్రధాని నరేంద్ర మోదీకి ధన్యవాదాలు. దేశ ప్రజల బాధను విని పాక్ ఉగ్ర స్థావరాలపై అటాక్ చేసినందుకు కృతజ్ఞతలు. ఉగ్రవాదులపై దాడి చేస్తున్నట్లు వార్తలను విన్నప్పటి నుంచి మా కుటుంబం మొత్తం ఎంతో సంతోషంగా ఉంది. శుభం ద్వివేది తండ్రి సంజయ్ ద్వివేది. ఇక పహల్గాం ఉగ్రదాడుల్లో మృతి చెందిన నా మేనల్లుడు సోమిశెట్టి మధుసూదన్ రావు ఆత్మకు నేడు శాంతి కలుగుతుంది. గత రెండు వారాలుగా నా మేనల్లుడి మృతి ఘటన తీవ్రంగా కలచివేసింది. తాజాగా పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాలపై భారత్ చేసిన మెరుపు దాడులతో స్వాంతన కలిగిందంటూ మధుసూదన్ రావు మేనమామ వెంకయ్య సుబ్బయ్య గారు అయితే మాట్లాడారు. నిజంగా నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది.